Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. bjp నేతలకు కళ్ళు నెత్తికెక్కినాయి. అహంకారం బాగా పెరిగిపోయింది. నర నరాన వారికి అహంకారమే. రాముని పేరుతో రాజకీయాలు చేశారు, రాముణ్ణి మోసం చేశారు. రామునికి కోపం వచ్చింది. ఆ రాముడే బీజేపీని ఓడించాడు. రాముని కారణంగానే, రాముడి ఆగ్రహం కారణంగానే bjp ఓడిపోయింది. మ్యాజిక్ మార్క్ ఫిగర్ కూడా చేరుకోలేకపోయింది. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు bjp మాతృ సంస్థ rss అభిప్రాయం ఇది. rss నాయకుడు ఒకరు, కీలక నేత ఒకరు bjp పట్ల చాలా సంచలనమైన కామెంట్లు చేశారు. bjp అహంకారంలో కొట్టుకుపోయిందని, ఇదే కారణంగా bjp ఓడిపోయిందని, రాముడి పేరుతో రాజకీయాలు చేసిన bjp ఒక్కసారిగా ప్రజలకు దూరమైందని, రాముడి ఆగ్రహమే దీనికి కారణమంటూ ఆర్ఎస్ఎస్కు చెందిన ప్రముఖ నాయకుడు ఇంద్రేష్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీని తూర్పారబట్టారు. bjp నేతలను తీవ్ర స్థాయిలో విమర్శించారు. రాజస్థాన్లో జరిగిన ఒక ఈవెంట్లో, అంటే ఒక కార్యక్రమంలో rss సీనియర్ నాయకుడు ఇంద్రేష్ కుమార్ మాట్లాడుతూ బీజేపీపై తీవ్ర పరుష వ్యాఖ్యలే చేశారు. bjp నేతలకు బాగా అహంకారం పెరిగిందని, వారి పరుష పదజాలమే వారిని వెంటాడిందని, ముఖ్యంగా రాముడి పేరుతో రాజకీయాలు చేసిన ఆ రాముడికి bjp నేతల వైఖరి నచ్చలేదని, ఇదే కారణంగా bjp మ్యాజిక్ మార్క్ ఫిగర్ను చేరుకోలేకపోయిందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. నేరుగా ఆయన bjp నేతలపై విమర్శనాస్త్రాలు సంధించారు. bjp నేతల కారణంగానే, bjp చేస్తున్న రాజకీయం కారణంగానే, bjp నేతల అహంకార పూరిత విధానాల కారణంగానే ప్రజలు దూరమయ్యారని, ఇదే కారణంగా రాముడు బీజేపీని శిక్షించాడని, ఇదే కారణంగా bjp గెలుపుకు దగ్గరికి వచ్చినా ఓడిపోయిందంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంద్రేష్ కుమార్ ఆర్ఎస్ఎస్లో కీలకమైన నాయకుడు. ఆర్ఎస్ఎస్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, rss ప్రముఖ నుంచి, rss ప్రముఖ నాయకుడి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు ఎవరు ఎక్కడ ఏ సభలో కానీ ఏ సమావేశాల్లో కానీ మాట్లాడినా సంస్థ గైడ్ లైన్స్ దాటి మాట్లాడరు. సంస్థ ఆదేశాలకు లోబడి, సంస్థ నిబంధనలకు లోబడి, సంస్థ గైడ్ లైన్స్ లోబడి మాట్లాడతారు. మరి ఇంద్రేష్ కుమార్ అలా మాట్లాడారంటే అది పక్కా rss అభిప్రాయమే. rss బీజేపీకి మాతృ సంస్థ. ఇటీవల bjp పట్ల rss చీఫ్ కూడా అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.
తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఇంద్రేష్ కుమార్ మాట్లాడిన మాటలు, బహిరంగ సభలో మాట్లాడిన మాటలు bjp పట్ల rss మండిపడుతోందని స్పష్టమైంది. అవును, bjp పట్ల rss తీవ్ర అసంతృప్తితో ఉంది. rss bjp నాయకత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉంది. bjp చూపిన ప్రదర్శన ఆర్ఎస్ఎస్కు ఎంత మాత్రం నచ్చట్లేదు. అవును, bjp పట్ల rss తీవ్ర అసంతృప్తిగా ఉంది. గత లోక్సభ ఎన్నికల్లో bjp చూపిన ప్రదర్శన పట్ల rss ఆగ్రహంతో రగిలిపోతోంది. bjp ఓడిపోయింది. bjp మ్యాజిక్ మార్క్ ఫిగర్ను దాటలేకపోయింది. bjp ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన bjp ప్రభ మసకబారడం ఆర్ఎస్ఎస్కు ఎంత మాత్రం రుచించడం లేదు. rss చీఫ్ mohan bhagavat కూడా ప్రధాని modi పై విమర్శలు సంధించినట్లు సమాచారం. ఇప్పుడు ఏకంగా ఇంద్రేష్ కుమార్ బహిరంగ సభలో bjp నేతలపై ఈ విధమైన కామెంట్లు చేయడం అంటే bjp పట్ల rss తీవ్ర ఆగ్రహంతో ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే బీజేపీలో ఇప్పుడు rss మంటలు కాకరేపుతున్నాయి. rss ప్రకంపనలు రేపుతోంది. bjp నేతల పట్ల rss తీవ్ర ఆగ్రహంతో ఉంది, తీవ్ర అసంతృప్తితో ఉంది. bjp చూపిన ప్రదర్శన పట్ల, modi ప్రభావం తగ్గిపోవడం పట్ల rss తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, యూపీ rammandir ఉన్న ప్రాంతం bjp రామమందిరాన్ని పెద్ద ప్రచారాంశంగా మార్చుకుంది, సెంటిమెంట్గా మార్చుకుంది. అక్కడే bjp దాదాపు ఓడిపోయింది. ముఖ్యంగా rammandir ఉన్న ప్రాంతం faizabad లోక్సభ పరిధిలో కూడా bjp ఓడిపోయింది. yogi ఆదిత్యనాథ్ ప్రభావం కూడా యూపీలో కనిపించలేదు. ఇదే ఆర్ఎస్ఎస్కు ఏమాత్రం రుచించడం లేదు. బీజేపీకి పుట్టినిల్లుగా, bjp ఖిలాగా, bjp గడ్డగా కొనసాగుతున్న యూపీలో bjp పడిపోవడం, అఖిలేష్ యాదవ్ congress పార్టీ పుంజుకోవడం అంటే modi ప్రభావం తగ్గిపోతుందని rss భావిస్తుంది. modi విధానాలు కానీ, bjp నేతల ఆర్గ్యుమెంట్స్ కానీ, వారి ప్రచార సరళి కానీ, వారు మాట్లాడుతున్న మాటలు కానీ అన్నింటి పట్ల rss ఆగ్రహంగా ఉంది. bjp నేతల వైఖరి కారణంగానే, bjp నేతల ప్రసంగాల కారణంగానే, bjp నేతల రాజకీయ నీతి కారణంగానే bjp పడిపోయిందని rss విశ్లేషిస్తోంది. ముఖ్యంగా modi ప్రభావం తగ్గిపోతుందని, ఇక భవిష్యత్తులో modi తో బీజేపీకి కష్టాలు తప్పవని rss భావిస్తున్నట్లు సమాచారం. అంటే బీజేపీలో rss మంటలు రగులుకున్నాయి. బీజేపీలో rss మంటలు కాక పుట్టిస్తున్నాయి. bjp నేతలకు ఇది మింగుడు పడని వ్యవహారం. ముఖ్యంగా నరేంద్ర modi ఒకే ఒక్కడుగా బీజేపీని నడిపించిన నరేంద్ర modi, ఆయన కూడా మెజారిటీ అత్యవసరంగా సాధించడం బీజేపీని ఇబ్బందులు పడేసింది. rss ఆగ్రహం మరింత ఆత్మరక్షణలో పడేసింది. ఇదే కారణంగానేమో ఇప్పుడు modi కా పరివార్ అనే నినాదాన్ని bjp పక్కన పడేసింది.
bjp మరింత పుంజుకోవాలంటే bjp విధానాలు మారాలని, modi వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదని కూడా rss భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే ఇప్పుడు bjpలో, కేంద్ర bjpలో rss మంటలు కాక పుట్టిస్తున్నాయి.